రాయదుర్గం పట్టణంలోని ప్రైవేటు విద్యా సంస్థల బస్సులను మోటార్ వెహికల్ ఇనిస్పెక్టర్ విశ్వనాథ్ రెడ్డి తనిఖీ చేశారు. శుక్రవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు స్థానిక ఆర్టీఏ కార్యాలయం వద్ద మొత్తం ముప్పై మూడు బస్సులను క్షుణ్ణంగా పరిశీలించారు. అత్యవసర ద్వారం, అగ్ని నిరోధక పరికరాలు, డ్రైవర్ల డ్రైవింగ్ లైసెన్సులు, బస్సుల కండిషన్లను తనిఖీ చేపట్టారు. పలు బస్సుల్లో ఎమర్జెన్సీ డోర్ల దగ్గర సీట్లు బిగించి ఉండడం గమనించి నోటీసులు జారీ చేస్తామన్నారు. తక్షణమే వాటిని తొలగించాలని ఆదేశించారు. భద్రతా చర్యల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని మొత్తం బస్సులను తనిఖీ చేపడుతున్నట్లు ఆయన ప్రకటించారు.
ఏడన్నా ఒక జాగాలో ఫిక్స్ చేసి పెట్టాల, జేబులోను ఆడ ఈడ పెట్టుకోకూడదు. ఈ సీటు అడ్డము తీసేయాల ఈ వారం లోపల. ఇప్పుడు ఎంత దొరికినా అరవై, అంతకంటే పోదు, అంతేనా?
ఇది మేకర్ క్లాసిఫికేషన్ ప్లస్ సీటింగ్లో పెట్టుకోవచ్చు.
అన్ని తీయాలి అది.
అబ్స్ట్రక్షన్ ఉందని. ఓకే.
మీ ఓనర్కి చెప్పు, నోటీస్ ఇస్తాను ఇప్పుడు. ఒక సీటు తీసేసి ఒక సీటు తీసేసి ఇప్పుడు ఫ్రీగా ఉంది. మీ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఏదో ఒక సీటు తీసేసి తీసేస్తే అప్పుడు కూర్చోండి, సరేనా? ప్రభుత్వ ఆదేశాల మేరకు రవాణా శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎన్నైతే స్కూల్ బస్సులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా విద్యార్థుల రక్షణ, సేఫ్టీ కోసము, తర్వాత వాళ్ళ వాళ్ళ బస్సుల్లో ఉన్నటువంటి సేఫ్టీ ఫ్యూచర్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడాను తనిఖీ చేసి మరొక్కసారి సర్టిఫికెట్ చేయాలని చెప్పి ప్రభుత్వము నిర్ణయించింది. ఈ సందర్భంగా మొత్తం స్టేట్లో ఉండేటువంటి వాహనాలన్నీ కూడాను, అంటే స్కూల్ పిల్లలకు స్కూల్ బస్సులకు సంబంధించిన అన్ని వాహనాలు కూడా ఈ రోజు నుంచి, అంటే ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై ఐదు నుండి నాలుగు పన్నెండు ఇరవై ఐదు లోపల అన్ని వాహనాలు తనిఖీ చేసి, ఒకవేళ ఆ తనిఖీలో వాళ్ళ ఫైర్ అలారం సిస్టమ్ కానీ, లేదా డ్రైవింగ్ లైసెన్సులు లేకపోయినా కానీ, లేదా స్పీడ్ గవర్నర్స్ సరిగా పని చేయకపోయినా కానీ వారి మీద ఫస్ట్ నోటీసులు ఇస్తాము.
Double four seven four five three four five one.
ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళకు కొంత టైం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళన్నింటినీ సరి చేసుకుని ఒక వారమో పది రోజుల్లో వాళ్ళకి టైం ఇస్తాము. ఆ లోపల వాళ్ళు సరి చేసుకొని కంపల్సరీగా తీసుకొచ్చి చూపించాలి. మళ్ళీ మేము తనిఖీలు కొనసాగిస్తాం. కాబట్టి మొత్తం స్కూల్ యజమానులు అందరూ కూడాను వాహనాలన్నీ కూడాను మరొకసారి సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరడం.
సార్, అంటే ఇప్పుడు ఈ పిల్లల్ని అధిక సంఖ్యలో తీసుకెళ్తున్నారు స్కూల్ బస్సులు, అది కూడా ఏమైనా మీరు దీంట్లో బాగా
అవి కూడా మేము తనిఖీ చేస్తాము. ప్రస్తుతానికి ఏమవుతుందంటే స్కూల్ పిల్లలను బస్సులో పెట్టుకొని ఇంతసేపు, ఎందుకంటే ఒక్కొక్క వాహనము తనిఖీ చేయడానికి పదహైదు నుంచి ఇరవై నిమిషాలు పట్టే పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఒకసారి ఇంజన్ లోపల మేము తీసి చెక్ చేయాల్సి వస్తుంది. కాబట్టి రోడ్డు మీద కొద్దిగా కష్టతరమైన పని, పిల్లలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి సేఫ్టీ ఫీచర్స్ మాత్రం ఇలా చెక్ చేస్తున్నాము. మిగిలింది ఓవర్లోడు, మిగిలిన వ్యవహారాలన్నీ కూడా మళ్ళీ మేము రోడ్డు మీద చెక్ చేస్తాం.